సాయి మా ఇంటికి రా దండం పెడతాను, సాయి మా ఇంటికి రా దండం పెడతాను. వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతాను, వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతాను. సాయి మా ఇంటికి రా దండం పెడతాను, సాయి మా ఇంటికి రా దండం పెడతాను. వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతాను, వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతాను. జొన్న రొట్టె మీద పండు కారమేస్తాను, జొన్న రొట్టె మీద పండు కారమేస్తాను. నంచుకోను ఉల్లిపాయ ముక్క పెడతాను, నంచుకోను ఉల్లిపాయ ముక్క పెడతాను. చక్కెరేసి వేడి వేడి పాలు ఇస్తాను, చక్కెరేసి వేడి వేడి పాలు ఇస్తాను. ఉట్టి మీద మీగడంత నీకే పెడతాను, ఉట్టి మీద మీగడంత నీకే పెడతాను. కొసరి వడ్డించి పేద విందు చేస్తాను, కొసరి వడ్డించి పేద విందు చేస్తాను. కడుపు నిండా తింటేనే కల్లార చూస్తాను, కడుపు నిండా తింటే కల్లార చూస్తాను. చేయి కడిగి నిండుగా నీ సేవ చేస్తాను, చేయి కడిగి నిండుగా నీ సేవ చేస్తాను. విశ్రాంతిగా పడుకుంటే కాళ్ళు పడతాను, విశ్రాంతిగా పడుకుంటే కాళ్ళు పడతాను. సాయి మా ఇంటికి రా దండం పెడతాను, సాయి మా ఇంటికి రా దండం పెడతాను. నీ కాళ్ళు పట్టుకుంటే మాకు ఎంతో హాయి, నీ కాళ్ళు పట్టుకుంటే మాకు ఎంతో హాయి. ఏ జన్మలోన చేసుకున్న పుణ్యమో ఇది, ఏ జన్మలోన చేసుకున్న పుణ్యమో ఇది. ఈ జన్మకిది మాకు చాలు ఓ సాయి, ఈ జన్మకిది మాకు చాలు ఓ సాయి. సాయి మా ఇంటికి రా దండం పెడతాను, సాయి మా ఇంటికి రా దండం పెడతాను. వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతాను, వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతాను. ఓ.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ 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 జయ సాయి.